బంగారాన్ని విడిపించి ఈ రెండు రంగాలు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు మీ టైం గానీ చాలా మంది చాలా బిజినెస్ అంటే వాళ్ళు సినిమా అప్పుడు ఒక సినిమా చేయడం వేరు మీరు కంటిన్యూస్ ప్రొడక్షన్ లో మినిమం ఒక పది సినిమాలు ఎప్పుడు ప్రొడక్షన్ లో ఉంటాయి అంటే దానికి టైం స్పెండ్ చేయడం కానీ ఇటు సాఫ్ట్వేర్ గానీ ఇటు సినిమా రంగం కానీ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు అన్న టైం వాళ్ళు అంటే ఎనీ కంపెనీ సైజ్ బట్టి టీం ఉంటుంది టీమ్ స్ట్రెంత్ మీద కంపెనీ రన్ అంటే మొన్న ఒక కామెంట్ చేసేసి అంటే మన సినిమా ఇండస్ట్రీలో కార్మికులకు సాఫ్ట్వేర్ వాళ్ళ కంటే ఎక్కువ ఇస్తున్నాం శాలరీస్ అని ఒక కామెంట్ వచ్చింది సార్ జనరల్గా యాక్చువల్గా సాఫ్ట్వేర్ రంగం ఎలా ఉంది సార్ ఇప్పుడు సినిమా వరకు తీసుకుంటే అబౌ లైన్ బిలోద లైన్ అంటారు ఆల్ హై పెయిడ్ స్కిల్ అండ్ స్కిల్ స్కిల్ అండ్ టాప్ పెయిడ్ ఆర్టిస్ట్ టాప్ పెయిడ్ టెక్నీషియన్స్ మరి అబో ద లైన్ ఎవ్రీ వన్ హెల్త్స్ కాిలో ద లైన్ దీనిలో కూడా దెల్ దెల్బి లాడ్ ఆఫ్ టెక్నీషియన్స్ దెల్ దెల్బి సమ్ ఆర్టిస్ట్ అంటే డైలీ వేజ్ ఆర్టిస్ట్ ఉండొచ్చు టెక్నీషియన్స్ ఉంటారు దెన్ వేరియస్ క్రాఫ్ట్ వర్కర్స్ ఉంటారు నాన్ క్రాఫ్ట్ రిలేటెడ్ వర్కర్స్ ఉంటారు వెండర్స్ ఉంటారు అంత బిలో ద లైన్లో ఉన్న పీపుల్ యావరేజ్ తీసుకుంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ యావరేజ్ శాలరీ తీసుకుంటారు బూత్ ఆర్ సేమ్ ఓకే ఇక్కడ త్రీ ల్యాక్స్ నుంచి టిపికల్గా ఐటీ కంపెనీలు అంటే అబోధ లైన్ తీసేస్తా అంటే వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ టూ క్రోర్స్ ఉన్న ఎంప్లాయీస్ కొంతమంది వాళ్ళని పక్కన పెడితే జనరల్గా త్రీ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ రేంజ్లో వీల్ హ్యావ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇక్కడ కూడా డైలీ వేజ్ తీసుకొని దాన్ని మల్టిప్లై చేస్తే దేర్ ఆర్ డిఫరెంట్ పీపుల్ ఆర్ డిఫరెంట్ లెవెల్స్ అది ఫిఫ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు ఫిఫ్టీన్ థౌజండ్ ఉండొచ్చు డైలీ అలా నేను స్టాండర్డ్గా పే అవుట్ చేసింది యావరేజ్ తీసుకుంటే నేను సాఫ్ట్వేర్లో అరౌండ్ సెవెన్ టు ఎయిట్ ల్యాక్స్ పర్ మంత్ పర్ అనమ్ ఈజ్ మై యావరేజ్ ఓకే ఇక్కడ అది యావరేజ్ ఉంటుంది ఇట్స్ నాట్ లైక్ ఇట్స్ అంటే మామూలుగా యూనియన్ వర్కర్ అన్నది ఎప్పుడు వస్తుంది అంటే మినిమం వేజ్ కండిషన్ వస్తుంది మినిమం వేజ్ వచ్చి నైన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అంటే షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ అంటే నైన్ థౌసండ్ ఫోర్ నైన్ థౌజండ్ ప్లస్ ఉంటుంది ఇండస్ట్రీ అంటే ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది ఓకే సో అంటే యాన్యువల్ సాలరీ తీసుకుంటే టాకింగ్ అబౌట్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ పరా ఓకే దిస్ శాలరీస్ వే అబౌవ్ మినిమమ్ వేజ్ క్లోజర్ ఆర్ సిమిలర్ టు సాఫ్ట్వేర్ ఓకే సాఫ్ట్వేర్లో థర్టీ పర్సెంట్ అడుగుతారు అని దా అంటే కాంటాక్స్ అది ఓకే సాఫ్ట్వేర్లో ఒక కంపెనీ రివిజన్ చేస్తే ఎయిట్ టు టెన్ పర్సెంట్ చేస్తారు ఆ ఎయిట్ టు టైంలో ఒకటి థర్టీ రావచ్చు ఒకరికి వన్ రావచ్చు ఇంకొకరికి టూ రావచ్చు అంతే కానీ ఫ్లాట్కి వెళ్ళి సాఫ్ట్వేర్లో కూడా సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ కన్నా ఏ కంపెనీ పెంచారు మామూలుగా త్రీ ఫోర్ పర్సెంట్ కూడా పెంచచ్చు అనమాట యాన్యువల్గా సో ఏ ఇండస్ట్రీలో కూడా థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అట్ ఎ టైం పెంచారు సో ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నాను అనమాట ఓకే ఇప్పుడు ప్రజెంట్ సాఫ్ట్వేర్ రంగంలో లే ఆఫ్స్ ఎక్కువ జరుగుతున్నాయి ఏ టేక్ ఓవర్ చేసింది అనే ఒక అంటున్నారు సార్ అది అందులో నిజం ఉందా సార్ డెఫినెట్గా ఇంతకుముందు సాఫ్ట్వేర్ వాళ్ళు వెళ్ళి వేరే జాబ్స్ని ఎలిమినేట్ చేసేవాళ్ళు ఇప్పుడు అకౌంటింగ్ రిక్రూటింగ్ హెచ్ఆర్ ఓకే లేదంటే ఇన్వెంటరీని మాన్యువల్ వర్క్ చేసేది సిస్టమ్స్ వచ్చేసరికి ఆ జాబ్స్ వెళ్ళి వాళ్ళు బెటర్ జాబ్స్ చేయడం మొదలుపెట్టారు ఇప్పుడు సాఫ్ట్వేర్లో చేసే డెవలప్మెంట్ టెస్ట్ ఆపరేషన్స్ ప్రోగ్రామ్ మేనేజ్మెంట్ ఇలాంటి జాబ్స్ ఏ వచ్చి ఇట్ విల్ రెడ్యూస్ దట్ వర్క్ అండ్ దీస్ పీపుల్ ఆర్ అంటే ఈ జాబ్స్లో టు డే బెటర్ వర్క్ ఓకే రెగ్యులర్ డెవలప్మెంట్ చేయడానికి ఉండదు సో వన్ ఆర్ టూ ఇయర్స్ అంటే వన్ ఆర్ టూ ఇయర్స్లో ఇంకా అంటే టైప్స్ ఆఫ్ జాబ్స్ చేంజ్ అయిపోతుంది ఇంకా స్కిల్స్ వాళ్ళు డిఫరెంట్ క్యాపబిలిటీ ఉండాలి ఇంతకుముందు డే బుక్ లెడ్జర్ బుక్లో రాసి రిపీటెడ్గా రాసేవాళ్ళు సిస్టమ్ లో ఒకసారి ఎండర్ చేస్తే అన్ని ప్రిపేర్ అయిపోతాయి ఆ పని పోయి వాళ్ళు సిస్టమ్ ఎలా వాడాలని అలవాటు చేసుకున్నారు అలా ఓకే ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళు అడాప్ట్ ఏఐ చాలా జాబ్స్ వస్తాయి ఓకే సో మీరు సాఫ్ట్వేర్తో పాటు రీసెంట్గా ఎలక్ట్రికల్ బైక్ సంబంధించింది కూడా ఒకటి చేయబోతున్నారని తెలిసింది అందులో సార్ అంటే మొబిలిటీ యాజ్ అ సబ్స్క్రిప్షన్ సర్వీస్ అని స్టార్ట్ మాస్ అని ఓకే దీనిలో ఎలక్ట్రిక్ బైక్ ఈజ్ వన్ పార్ట్ ఆఫ్ ఇట్ ఓకే సో దీనిలో అంటే ఇట్స్ మచ్ లార్జర్ ఎకో సిస్టమ్ డెవలప్ చేస్తున్నది సో దాంట్లో బిల్డ్ వి డిజైన్ అండ్ బిల్డ్ గ్రాউন্ড ఆఫ్ ఎలక్ట్రిక్ బైక్ అంటే బిగ్ ఇండస్ట్రీ సర్ అది కూడా సెపరేట్ గా వి ఆర్ టార్గెటింగ్ టు బి ఎ వెరీ లార్జ్ ఎకోసిస్టమ్ అంటే ఒక మిలియన్ టు 25 మిలియన్ సబ్‌స్క్ర이버స్ వాంట్ రన్ దిస్ మొబిలిటీ సిస్టం ఓకే ఇంత రాజేష్ సబ్ ఎక్కడి వరకు చూశారు రాజేష్ సబ్ వెయిటింగ్ ప్రభాస్ మోస్ట్లీ బై మిడ్ షూటింగ్ అంటే క్టోబర్ మిడ్ నవంబర్కి అయిపోతుంది డిసెంబర్ ఫిఫ్త్ అనుకున్నాము రిలీజ్ వర్క్ కాలేదు అనుకోండి మళ్ళీ టీజర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది సార్ అంటే ఆ రోజు నుంచి మొత్తం అంటే వర్క్ క్వాలిటీ చాలా మంచి క్వాలిటీతో అవుట్పుట్ ఆ టీజర్ అయింటూ చూపించారు గ్రాఫిక్స్ అనేవి కానీ వివెక్స్ విఎఫ్ఎక్స్ మీ సొంత కంపెనీ చేస్తుంది సార్ ఇప్పుడు మిరా అయితే మొత్తం కొంతమంది యూఎస్ కెనడా నుంచి ఎక్స్పర్ట్స్ పెట్టుకొని చేసాం రాజా లో కొన్ని పర్సెంట్స్ అవుట్ సైడ్ స్టూడియోస్ చేసింది దెన్ మా దగ్గర కూడా చాలా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ మేము చేస్తే థర్టీ పర్సెంట్ బయటకు వెళ్ళింది డిఫరెన్స్ ఏమీ అంటే ఇస్ ఇది ఇస్ విజువల్ ఇయర్ విత్ సూపర్ హీరో స్టోరీ అది విజువల్ ఇయర్ విత్

దీనిలో యూ లాడ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ విత్ యాక్షన్ అండ్ విజువల్గా అంటారు సార్ ప్రభాస్ గారిని ఎలా చూపించబోతున్నారు అందులో టీజర్ చూసినా కానీ సూపర్ టీజర్ సూన్ ట్రైలర్ కూడా ఉంటుంది మంత్లో సో సాధారణంగా బడ్జెట్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ థింగ్ ఏంటంటే హీరోల రెమ్యునేషన్ వీటి ఒక చిన్న కంప్లైంట్ ఉంది సార్ కానీ డిమాండ్ అండ్ సప్లై అంటే హీరోలకు ఆ మార్కెట్ ఉంటేనే ప్రొడ్యూసర్లు ఆ రెమ్యునేషన్ ఇస్తారు అనేది మీరు కూడా అదే ఫాలో అవుతుంటారా సార్ డెఫినెట్గా లేకపోతే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక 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 హీరో డేట్స్ తీసుకుని ఒక సినిమా మీద అండర్ ప్రొడక్షన్లో ఉంటుంది సార్ కానీ ఈ లోపు ఆ హీరో రెండు సినిమాలు మూడు సినిమాలు వచ్చి ఆ సినిమాలు డిజాస్టర్ అవ్వడంతో దాని ఇంపాక్ట్ ఈ సినిమా మీద పడుతుంది సో అప్పుడు ఆ మార్కెట్ ఆ బడ్జెట్ అప్పుడు ఆ క్యాలిక్యులేషన్స్ అనేవి మొదలవుతుంటాయి సార్ అదర్వే కూడా అవ్వచ్చు కదా ఆ సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరుగుతుంది ఓకే అంటే హీరోల రెమ్యునేషన్స్ కి బడ్జెట్ కి అయితే సంబంధం లేదు బడ్జెట్ పెరగటానికి నా అడిగిన క్వశ్చన్ ఇన్కంప్లీట్ హీరో రెమ్యునేషన్ ఇస్ పార్ట్ ఆఫ్ ద బడ్జెట్ ఓకే బడ్జెట్ ఈస్ డిరైవ్డ్ బేస్డ్ అంటే వారి రెమ్యునేషన్ ఓన్లీ బడ్జెట్ పెరుగుతుందనే కంప్లైంట్ కూడా ఉంటుంది కదా అంటే మార్కెట్ ని బట్టి బడ్జెట్ ఉంటుంది సినిమా కోటి రూపాయలు చేయొచ్చు వంద కోట్లు చేయొచ్చు మీకు మార్కెట్ ఉందంటే వందల కోట్లు పెడతారు మార్కెట్లో లేదంటే కోటి రూపాయలు చేస్తారు అదే డిఫరెంట్ చిన్న సినిమాకి పెద్ద సినిమాకి ఓకే ఏంటి సార్ ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఏదైతే చేశారో అప్లై చేస్తున్నారు సార్ ఇప్పుడు మీ ప్రొడక్షన్లో అప్లై చేసి చేస్తున్న ఫస్ట్ సినిమా మీరాయ్ అనుకోవచ్చా ఆ మిస్టేక్స్ కట్ చేసి చాలా సినిమాల్లో అప్లై చేస్తున్నాను ఫస్ట్ రిలీజ్ అవుతున్న మూవీ మిరాయ్ అంటే ఫర్దర్గా ప్రొడక్షన్ చేసే సినిమాలు అన్నింటిలో కూడా ఇలాంటి జాగ్రత్తలు తీసుకునే చేస్తారు ఫర్దర్గా ఏం చేసినా జాగ్రత్తలు తీసుకోవాలి కాంట్రాక్ట్ సైన్ చేయాలంటే చూసి సైన్ చేయాలా అది చూడకుండా కదా అని అంటే అది అవగాహన లేకపోవడము అలా చేయడం వల్ల మనమేలా నలభై కోట్లు పోయింది ఓకే ఇట్స్ నథింగ్ టు విత్ మేకింగ్ అంటే అది మేకింగ్ బాగుంది సినిమా బాగుంది అన్ని బాగుంది బట్ ప్యూర్గా బ్లైండ్గా ఒక రాంగ్ పర్సన్కి కాంట్రాక్ట్ వితౌట్ అంటే కాంట్రాక్ట్ కరెక్ట్గా చెక్ చేయకుండా చేయడం వల్ల దానిలో పోయింది అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్ ఇన్ టైమ్ మార్కెట్ చేయకపోవడము ముందే దాన్ని అనాలిసిస్ చేసి ఓటీటీతో మాట్లాడుకోకపోవడము అలా కర్నూలు జాబ్ వంద కారణాలు అన్నట్టు నాకు వంద కోట్లు పోవడానికి వంద రీజన్స్ ఉన్నాయి ఓకే ఒక తొంభై ఫిక్స్ ఓకే ఇంకా పది తెలుసుకోవాలా కోట్లు రాజాసాబ్తో వస్తాయి సార్ మీరు ఏదైతే అనుకున్నారో పైన ఆ త్రీ డిజిట్స్ రాజాసాబ్ ద్వారా రావాలని కోరుకుంటున్నాను సార్ ఏంటి సార్ ఇంకేంటి ఏ సినిమాలు జరుగుతున్నాయి ఎప్పుడు వందో వందో సినిమా ఎప్పుడు రీచ్ అవుతారని అనుకుంటున్నారు సార్ అంటే ఇంతకు ముందు అంటే మీరు అనుకున్న ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏముంది సార్ ఇలా ఈ సినిమా చేయాలి ఈ హీరోతో ఈ డైరెక్టర్తో అనుకున్నా ఏమైనా పర్టికులర్గా ఒక బెంచ్ మార్క్ అంటే ఏమైనా పెట్టుకున్నారు చిరంజీవి గారితో సినిమా గుడ్ బ్యాడ్ రీజన్స్ అవ్వట్లేదు అంటే మీరు చేయాలనుకున్నది ఆయన కూడా చాలా సార్ బట్ స్టోరీస్ సెట్ కాలేదు అంటే ఆయన కూడా ఒకసారి స్టేజ్ మీద చెప్పారు సార్ మీతో సినిమా చేస్తాను మీ ప్రొడ్యూసర్ ఆయన చాలా ఓపెన్ గా విన్నారు బట్ అన్ఫార్చునేట్ గా సెట్ అవ్వలేదు అదే సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ నేను హరిశ్ తో ఒక సినిమా పిక్ చేశాను అది ఇన్ టైం స్టోరీ కంప్లీట్ అవ్వలేదు నెరేషన్ అవ్వలేదు రెండు మూడు నేను వేరే మూవీస్ పిచ్ చేశాను బట్ అది అదే కంప్లీట్గా సెట్ అయ్యి కాంబినేషన్ సెట్ అవ్వడం అన్ని అవ్వలేదండి ఆ స్టోరీకి అంతలో ఆయన వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి చాలా మంది పెద్ద హీరోల దగ్గర మీ అడ్వాన్స్ కూడా ఉండి ఉంటాయి కదా సార్ ఎవరితో ప్లాన్ చేయబోతున్నారు సినిమా అడ్వాన్స్ అవన్నీ స్టోరీ సేఫ్ అదే సెట్ అవుతే సినిమా స్టార్ట్ అవుతుంది వాళ్ళ పైప్ లైన్ మన ఇది చాలా మంది ఈరోజు పర్సూ చేస్తున్నాం కానీ సబ్జెక్టు కథ డైరెక్టర్ అడ్వాన్స్ లేకుండా సినిమా ముందుకెళ్తుంది కొంచెం అడ్వాన్స్ వచ్చింది మెనీ ఇయర్స్ అయినా ఓకే నేను సార్ ఫైనల్గా మిరాయ్ సినిమా గురించి ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేసి రావాలి వాళ్ళకి ఎలాంటి అనుభూతిని ఇవ్వబోతుంది అంటే ఇప్పుడు వస్తున్న సినిమాలో ఎంటర్టైన్మెంట్ లేదా ఎక్స్పీరియన్స్ మీ రాధాసాబ్ చెప్పినప్పుడే ఎంటర్టైన్మెంట్ స్టార్ పవర్ ఇక్కడ సూపర్ యోధ విత్ ఎక్స్ట్రాడినరీ విజువల్ ఎక్స్పీరియన్స్ విత్ గుడ్ స్టోరీ ఓకే సార్

iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.